పార్టీ ఎలా ఉంది?
తొక్కలే. అసలు పార్టీ అంటే సమ్మర్ లో చలివేంద్రం పెడతారు చూడు, అలా మందు వేంద్రం పెట్టాలి. తాగినోడు తాగినంత తాగుతాడు.
అచ్చరే, నువ్వు తాగలే?
అమ్మో, నేను తాగితే ఇంకేమైనా ఉందా?
ఏం ఉండకుండా తాగుతాడు?
ఊరుకోండి, మాకి తెలిస్తే తిడతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం బిడ్డ.
దెయ్యం వస్తే కొడతానని భయపడుతున్నాను.
దెయ్యమా?
అవును, నేను తాగితే నాకు దెయ్యం పడద్ది.
తాగితే తలపడదు కానీ దెయ్యం పడతాడే.
దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్. ఓసారి పిలవచ్చుగా మాట్లాడుకుందాం.
అమ్మో వద్దండి.
అబ్బా పిలు. అబ్బా
అది కానీ వచ్చిందంటే ముగ్గురిని తప్ప అందరినీ కొడద్ది.
పిల్లి గుడిదైతే ఎనకేదో చూపించిందంట. చంద్రముఖి ఎన్నిసార్లు చూపించి ఏంటి అశోకంలో సీతలకు కూర్చున్నాడు.
బాబు మిమిక్రీ చేస్తున్నట్టున్నాడు.
అమ్మని, వీడికి నిజంగానే దెయ్యం పట్టినట్టుంది.
నువ్వేం దెయ్యం పాప?
కామినిరా.
అయితే సగిల నీకు ఏమవుద్ది?
అమ్మమ్మ.
ఏంటి మొగుడి మీద చేయతాను?
మొగుడా?
కామిని, నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను.
అవునా?
కూర్చో.
వడ్డించండి.
వడ్డిస్తా. ఇదిగో ఆకు.
బొక్కేంట్రా?
ఆకు నన్ను కొడతావేంటి?
ఆడికి బొక్కలు తప్పించుకొని మన బొక్కలో ఎలాగలని చెప్పావు కదా.
ఇంకేమైనా వడ్డించండి.
ఇదిగో ఆవకాయ.
ఆవకాయ బాగుంటాయి కదూ.
చిచి బాగో
బాగోనోడు సందొచ్చే వరుస రోజుతో సంబంధం ఎందుకు పెట్టుకున్నా?
చిచి, నేను నీ మొగుడు కాదు, నీకు నాకు ఏ సంబంధం లేదు.
నిజమే, మా ఆయన మీలా ఉండడు, కొంచెం పొట్టిగా.
అయితే అక్కడ ఉన్నాడు.
ఎక్కడా? అయ్యో,
దెయ్యాలకి సిగ్గే.
ఇటు చూసాడేంటి?
ఏమండి, ఆకలేస్తోంది. అన్నం నేను వడ్డించుకుంటాను, కలుపుకోవడానికి ఏమైనా వేయండి.
ఏమైనా?
సాంబార్.
విత్ ముక్కలా వితౌట్ ముక్కలా?
10 ఏళ్ళ నుంచి కాపురం చేస్తున్నావు, ముక్కలతో తింటాను ముక్కలు లేకుండా తింటా తెలీదా నీకు?
సాంబార్ అయిపోయింది. అయినా నీకు నాకు సంబంధం లేదే, నీ మొగుడి కాదు.
నిజమే, మా ఆయన పొట్టిగా ఉంటాడు కానీ గెడ్డ ఉండదు. మా ఆయన
వృద్ధుల్లాగా ఉంటాడు కదా. ఇదిగో.
ఏమండి?
పెరిగి వేసుకుంటా అంతే కదా, అర్థమైంది.
పెరుగు అప్పుడే.
ఈ నాటకాలు చాలు గాని వచ్చిన పని గాని.
తొండి మీరంతా మోసం చేస్తున్నారు. మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా.
వద్దు.
అమ్మ కామనే, నువ్వు శాంతించాలంటే మేమేం చేయాలి?
కళ్ళు మూసి తెరిచేలోపు కలకత్తాలో ఉండాలి.
ఓసారి కళ్ళు మూసుకో. ఇప్పుడు కళ్ళు తెరు. నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఎవరు ఉండరని నేను ఉన్నాను. ఇంకోసారి కళ్ళు మూసుకున్నాను అనుకో, నేను కూడా.
చూడు, తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు. నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను. తన్ని తరివేశాడు మనవాళ్ళని. ఇదే నా గౌరవం అంటే? అంటే ఆడిప్పుడు పందెం ఓడిపోయినట్టగా.
హలో మాస్టారు, వస్తున్నా. మీ గౌరవం కాపాడాలని కొట్టాను మావయ్యా.
నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతుకి నా కూతుర్నిచ్చి
నేను తాగలేదు మావయ్యా, జస్ట్ యాక్టింగ్. అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా లేంది, ఏమీ తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్య? నాకు పెర్ఫార్మెన్స్ కి అవకాశం ఇవ్వరా మావయ్య? బంగారం నువ్వు కిందకి వెళ్ళు నాన్న, నేను మావయ్యకు పెట్ట కదా దాని నీతి చెప్పొచ్చేస్తానే. నువ్వు వెళ్ళమ్మా, బాయ్ బాయ్. ఇప్పుడు నేను నీకు పెట్టగా చెప్తా. పెట్ట బతుకున్నంతకాలం చీమలు తింటది, పెట్ట చచ్చిపోయాక చీమలు పెట్టని తింటాయి. ఇక్కడ పెట్ట గొప్పది కాదు, చీమలు గొప్పది కాదు, టైం గొప్పది. ఎవడి టైం నడిస్తే ఆడే గొప్పోడు. Bye bye.
ఈడు చెప్పింది కరెక్టే. ఆయన కొట్టివాడిని తీసుకురావాలి.
ఆడిని కొట్టేవాడిని తీసుకురావాలంటే
మీరు ఆలోచించకండి మామగారు. మీరిచ్చిన ఐడియాల వల్లే మొహం అంతా ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది మామగారు. ఈసారి ఐడియా నేను చెప్తాను. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఆడి పేరు రాఖీ పండగ. ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేస్తాడు.
Sandhya, I love you.
ఆడు ఈయన్ని హ్యాండిల్ చేయగలడా?
మొన్న లవర్స్ డే రోజు పార్కులో ఆడు ఏం చేసాడో తెలిస్తే మెంట్లెక్కిపోద్ది మీకు.
నా ప్రేమను ఒప్పుకో, లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తా. ప్రియా, నువ్వు ఒప్పుకోకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాను.
ఆత్మహత్య నేరం, సూసైడ్ చేసుకోవద్దు, నువ్వు దిగిరా ఇక్కడికి.
దూకి చచ్చిపోతా. నా ప్రేమను ఎవరు ఆపలేరు.
దిగు.
నిజంగా దూకి చచ్చిపోతా.
బాత్రూమ్ కబోర్డ్ లో బ్యాక్టీరియా పడితే యాసిడ్ డే కొట్టాలి, నాప్థలిన్ గోళీలు వేయకూడదు బాబాయ్. పట్టుకో ఇది.
ఒరేయ్, ఉరేస్తారా?
<laughs> ఉంచుకో. ఈ రోజు ఆ ఎస్ఐ దయగాడికి డబ్బిచ్చి నేనేం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు.
రాధా.
గోపి.
రాధా.
గోపి, నీ కళ్ళతో నన్ను చూడగలిగుంటే నేనెంత అందంగా ఉండేదానో నీకు తెలుసుండేది. నీకు కళ్ళు లేవు కదా.
నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళున్నలు నా దాకా ఎందుకు రాణిస్తారు? మ్యాటర్ ఏంటో చెప్పు.
తమ్ముడు, నీకు దేవుడు దృష్టి ఎక్కువైనా దివ్య దృష్టి ఇచ్చారా తమ్ముడు? అసలు నువ్వు ఎటువంటి దాంతో తిరుగుతున్నావో తెలుసారా నీకు? నీ కర్రీ పులక, నువ్వు ఒంటి మీద కండలేదు కానీ కళ్ళు లేని నా తమ్ముడిని మోసం చేస్తావా నువ్వు?
రే రే రే, ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు?
నీ ఉండు తమ్ముడు, ఇప్పుడే వస్తా ఉండు. తమ్ముడు నువ్వు ఇక్కడే ఉండరా, నీ జీవితంలో జ్యోతి వెలిగిస్తా ఉండు.
రే రే, ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు?
ఏ ఆగు, ఆగే ఆగే నీ పక్క
గోపి, గోపి చూడు గోపి వీడు.
రే ఎవడ్రా నువ్వు?
కర్రీ.
నీ పేరేంటి? నీ ఊరేంటి? మాకీ గోలేంటి?
నా పేరు రాఖీ పండగ, మిగతా డీటెయిల్స్ నీకెందుకురా దండగా?
మాకు అవసరం లేదు కానీ లవర్స్ డే రోజు రాఖీలేంటి?
మీకు లవ్ లవర్స్ చేయలేంట్రా? ఏ లవ్ చేయకపోతే ఎగిరిపడి సస్తారా? లవ్ చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదురా.
వీడి అమ్మాయిలు ఎవరు పడి ఉండరు, అందుకే ఫ్రస్ట్రేషన్తో ఇలా.
ఒరే తమ్ముడు, నన్ను అమ్మాయిలు అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది.
ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారని అందరినీ కొట్టడం ఎంతవరకు కరెక్ట్?
Good question. ఇంట్లో ఒక దోమ కుట్టిందనుకో, ఆలోట్ పెట్టి అన్ని దోమలు చంపేస్తాంగా. ఇది కూడా అంతే. రండి రండి రండి, అందరూ లైన్ లో నిలబడి రాఖీలు కట్టించుకోండి. ఇప్పటికే మీకు చాలా ఎక్కువ టైం ఇచ్చా.
కట్టించుకోపోతే?
5 నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా.
సంతు సంతు చూడు సంతు, వీడెవడో నన్ను కొట్టేస్తున్నాడు. ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు? విజయ్ చూడు, విజయ్ వీడెవడో నన్ను కొట్టేస్తున్నాడు.
నాకున్న పెద్దరికం వల్ల, గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని కొట్టాలి.
అయితే నేను ఫోన్ కొడతాను.
కొట్టు, చిత కొట్టమని చెప్పండి.